Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బకాయిల చెల్లింపులపై ఏపీ ఉద్యోగ సంఘ నేత కీలక ప్రెస్ మీట్. అదేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మరుగుదొడ్ల ఫోటోలు తీయిస్తున్నారు, మద్యం దుకాణాల దగ్గర కాపలా పెట్టారు, సకాలంలో రాని జీపీఎఫ్ పిఎఫ్ డబ్బులు. ఈనాడుతో ఏపీటీఎఫ్ పూర్వ ప్రధాన కార్యదర్శి పాండురంగ వరప్రసాదరావు. ఎన్నికల విధులకు ఉపాధ్యాయులను దూరం చేసేందుకు బోధనేతర పనిగా పేర్కొన్న ప్రభుత్వం పాఠశాలలో మరుగుదొడ్ల ఫోటోలు తీయిస్తోందని ఏపీ ఉపాధ్యాయ సమాఖ్య ఏపీటీఎఫ్ పూర్వ ప్రధాన కార్యదర్శి పి పాండురంగ వరప్రసాదరావు ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్నికల విధులు బోధనేతర పని అయినప్పుడు మరుగుదొడ్లు, మధ్యాహ్న భోజనం ఫోటోలు తీయటం, నాడు నేడు పనుల సంగతి ఏంటని ప్రశ్నించారు. కరోనా సమయంలో మద్యం దుకాణాల వద్ద టీచర్లను కాపలా పెట్టారని వాపోయారు. అదేవిధంగా ఈ ఐదేళ్లలో కొత్త నియామకాలు చేపట్టకపోవడంతో ఉపాధ్యాయులపై పని భారం పెరిగిందని, తీవ్ర పని ఒత్తిడి ఉందన్నారు. జీతంలో జీతాలు చెల్లించడంలోనూ ప్రభుత్వం వివక్ష చూపిందని, కొన్ని నెలలైతే పన్నెండవ తేదీ వరకు కూడా జీతాలు చెల్లించడం లేదని పేర్కొన్నారు. అదేవిధంగా కొంతమంది ఉపాధ్యాయులు, ఉద్యోగులు తమ పిల్లల పెళ్లిళ్ళు, ఉన్నత చదువుల కోసం పీఎఫ్, జీపీఎఫ్ అడ్వాన్సుల కోసం దరఖాస్తు చేసుకున్న సకాలంలో ఇవ్వలేదు. ఫలితంగా ఇబ్బందులు తప్పలేదు. ఉన్నత చదువులు చదివే పిల్లలకు ఫీజులు చెల్లించేందుకు అప్పులు చేశారు. మధ్యంతర భృతి కంటే తక్కువగా ఫిట్మెంట్ ఇచ్చారు. రెండు వేల పద్దెనిమిది నుంచి డిఏ బకాయిలు చెల్లించడం లేదు. నూట ఎనభై నాలుగు నెలల బకాయిలు ఉన్నాయి. పిఆర్సీ బకాయిలు అయితే అసలు ఇంతవరకు ఇవ్వలేదు అని ఈ సందర్భంగా అయితే పాండురంగ వరప్రసాదరావు గారు ప్రెస్ మీట్ ద్వారా చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you thank you for watching my videos.